మన పైన రాష్ట్రంలో ఒక మంచి నాయకుడు ఉండాలి, పార్లమెంట్ స్థాయిలో మంచి నాయకులు ఉండాలి, డిస్ట్రిక్ట్ నియోజకవర్గ స్థాయిలో కూడా మంచి నాయకులు ఉండాలి, ప్రతి డివిజన్ స్థాయిలో కూడా మంచి నాయకులు ఉంటేనే ప్రజలకి అసలైన సంక్షేమం కానివ్వండి, అభివృద్ధి కానీ చేరుతుంది. అలా కాకుండా ఈ హైరార్కీలో, ఈ ప్రోటోకాల్ మొత్తంలో ఎక్కడ ఎవరు అవినీతి పరులైనా కూడా, ఎవరు ఎక్కడ అసమర్థులైనా కూడా ప్రజల దాకా ఏ అభివృద్ధి రాదు, ఏ సంక్షేమ పథకము చేరదు. గడిచిన ఐదేళ్లలో ప్రభుత్వం దగ్గర నుంచి, అంటే ఒక సీఎం దగ్గర నుంచి, నాయకుల దగ్గర నుంచి, మరి ఇక్కడ ఎమ్మెల్యేల దగ్గర నుంచి, ఆఖరికి కార్పొరేటర్ల దగ్గర నుంచి చూసుకుంటే ప్రతి ఒక్కరూ కూడా అవినీతి మయంలో, అక్రమాల్లో మునిగిపోయి ఉన్నారు. కాబట్టి ప్రజలకి ఏ మాత్రం చేరవలసినవి చేరకుండా వాళ్ళు ఇంకా ఎన్నో రకాలైన ఇబ్బందులు పడతా, మన గుంటూరు పశ్చిమలో ఇంకా మంచినీళ్ళకు కూడా మనం ఏడుస్తా, పక్కనే ఉన్న కృష్ణానది నుంచి కూడా సరైన నీళ్లు తెచ్చుకోలేని పరిస్థితుల్లో మనం ఉంటా, రోడ్లన్నీ చాలా అధ్వానంగా మారిపోతున్నా, యాక్సిడెంట్లతో చనిపోతున్నా కూడా పట్టించుకునే నాయకులు లేకుండా, డ్రైనేజీ వ్యవస్థతో అధ్వానంగా బ్రతుకుతా, అనారోగ్యాల పాలు అవుతా, ఆసుపత్రి పాలు అవుతా కూడా.